వచ్చేప్పటికీ విదేశీ కోర్టులు ఇచ్చే సమన్లు ఏంటి, దాని చెల్లుబాటు ఏంటి, అసలు దానికి నిబద్ధత ఏంటి? వరుసగా 2-3 పేపర్లు రాసేసి ఒక 10-15 ఛానల్స్ చూపించేసిన తర్వాత అది నిజమైపోయి కూర్చుంటుందా?
అంటే ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి, భారతదేశానికి వచ్చేసరికి అరెస్ట్ అనేది ఒక సెంట్రల్ పాయింట్గా ఉంటుంది. వాసుదేవ్ అరెస్టు, ఆయన అరెస్టు, ఈయన అరెస్టు, అరెస్ట్ అవుతాడా లేదా, పోలీసులు వెళ్ళారు, టెన్షన్ వచ్చింది, ఇదంతా. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, అరెస్ట్ కావటం అన్నది రాజకీయ జీవితంలో తరచూ జరుగుతుంటుంది. కొంతమంది మంచి కారణాలు, కొంతమంది ఉద్యమాలు, కొన్ని ఆరోపణలు, కొన్ని కేసులు, రకరకాలు. ఏదైనా ఏ రాజకీయ నాయకుడి జీవితం ఒక అరెస్టులో ముగిసిపోదు. నిజానికి మధ్యకాలంలో చూస్తుంటే మొదలవుతుందేమో, మెరుగవుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న పత్రికలో చూస్తున్నాను నేను, వరుసగా బొమ్మలు వేశారు, జగన్ జైలుకి వెళ్ళాడు, ముఖ్యమంత్రి అయ్యాడు, రేవంత్ రెడ్డి జైలుకి వెళ్ళాడు, ముఖ్యమంత్రి అయ్యాడు, ఇప్పుడు హేమంత్ సోరెన్ కూడా జైలుకి వెళ్ళాడు, మళ్ళీ
సో అలా ఈయన కూడా అరెస్ట్ అయితే బెటర్ ఏమో.
జయలలిత వాళ్ళ పార్టీ తర్వాత కూడా ఇదే అయింది. సో ఇలాంటివన్నీ చూసినప్పుడు అది ఉంది కొంతమందికి. నాతో ఒక మాజీ మంత్రి అన్నాడు ఇదివరకు 2019, ఆయన జైల్లో ఉంటేనే మాకు మంచిది సార్ అని, జైల్లో ఉంటే చాలా సమస్యలు, అదొక భాగం. కానీ అందుకని కూడా వీళ్ళు ఆలోచిస్తుండొచ్చు. ఇప్పుడు చంద్రబాబు అరెస్ట్ అవ్వడం వల్లే తెలుగుదేశం పార్టీకి చాలా సానుభూతి వచ్చిందని భావించే వాళ్ళు ఉన్నారు కదా. నిజంగా అందరూ ఎందుకు ఆ పద్ధతిలో అరెస్ట్ చేశారని అదొక మాట. ఇంకొకటి, ఒక పార్టీలో అందరినీ యూనిఫై చేయడానికి, ఒక ఊపు తీసుకురావడానికి, కక్ష సాధింపు ఇట్లాంటివి చాలా జరుగుతుంటాయి. అలా అని నేనేం వీళ్ళు అరెస్ట్ చేస్తారని చెయ్యాలని నా ఉద్దేశం కాదు, అరెస్ట్ అనే మాట వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఇంకా రెండోది, ఈ కేసుకు వచ్చేసరికి నేను నిన్ననే నా దాంట్లో చేస్తున్నా, నిన్న ఆంధ్రజ్యోతిలో లీడ్ మెయిన్గా రాశారు, చంద్రబాబు చేతికి జగన్ జుత్తు అని. సాక్షిలో రాశారు వాళ్ళ ఎడిటర్, ఇక్కడ వాళ్ళ అధినేత, ఇక్కడ వాళ్ళ ఎడిటర్, ఏమని ఇదిగో పులి అదిగో తోక అని. అంటే ఏమీ జరగలేదని వాళ్ళు, అంతా అయిపోయింది దొరికిందని వీళ్ళు అంటున్నారు. వీళ్ళిద్దరి సంగతి అలా ఉంచి శాసనసభలో చంద్రబాబు నాయుడు కూడా ఇంకా నేను విచారించాలని చెప్పాడే కానీ ఏదో తీవ్రమైన చర్య తీసుకోబోతున్నట్టు దొరికినట్టు ఆయన కూడా చెప్పట్లేదు. కాబట్టి ఇది ఒక విచిత్రమైన పరిస్థితి. ఈ సమయంలో అందరికీ దృష్టి, ఇందాక పెద్ద విగ్రహం మోదీది అన్నాను, ఇందులో రెండు పెద్ద విగ్రహాలు మోదీ అదాని. ఆంధ్రప్రదేశ్లో తెలుగునాట జరిగే చర్చల్లో ఈ రెండు పేర్లు రావట్లేదు. సెక్, రెండు సెక్లు ఉన్నాయి ఇక్కడ. ఒకటేమో సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఇండియాలోది, అక్కడ సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజెస్ బోర్డు అమెరికాకు సంబంధించింది.
అవును,
ఆ సెక్కు ఈ సెక్కు. అమెరికాలో విదేశాల్లో లంచం ఇస్తే తప్పు కేసు పెట్టారు, వివరంగా రాశారు. కానీ వాళ్ళు అక్కడ అరెస్ట్ చేయగలుగుతారా? విదేశాల్లో చేసిన దానికి తమ దేశంలో చర్య తీసుకోవచ్చు అక్కడ ఉండే చట్టం ప్రకారం.
అక్కడ ఉంటే అంటే
కానీ వేరే దేశానికి వచ్చి వాళ్ళు చేయలేరు. అమెరికాకు ఇండియాకు మధ్యలో ఆ విధమైన ఒప్పందాలు ఏమి ఉండాలి, అవి కూడా లేవు.
ద్వైపాక్షిక ఒప్పందాలు ఉండాలి, ఉన్నాయో లేదో మనకి తెలియదు.
కాబట్టి అది సాధ్యం కాదేమో అని. కేంద్ర ప్రభుత్వం ఏమంటుంది ఇందులో? చంద్రబాబు తర్వాత వస్తారు కదా, కేంద్రం ఏమంటుంది? అక్కడ కదా వచ్చింది, మా దృష్టికి ఏం రాలేదు, మేమేమి చేయలేదు, మా పేరేమి లేదు ఇందులో, Solar Energy Corporation of India మా పేరు ఏమో అందులో లేదు, లేనప్పుడు మేము ఎందుకు స్పందించాలి? ఇంతవరకు వాళ్ళు స్పందించలేదు అసలు. చర్య తీసుకోవడం సంగతి పక్కన పెట్టి.
For known reasons or for unknown reasons?
Most known reasons, ఇంతకుముందు డెట్ మ్యానిపులేషన్ చేసాడన్నప్పుడు తీసుకోలేదు, షేర్ మార్కెట్ను మ్యానిపులేషన్ చేసాడన్నప్పుడు తీసుకోలేదు, లేకపోతే ఆస్ట్రేలియాలో ఆయన గనులు రద్దు చేసినప్పుడు, అనేక దేశాల్లో శ్రీలంకలో సందేహాలు వచ్చినప్పుడు, ఉదాహరణకు మోదీ శ్రీలంకకు వెళ్ళినప్పుడు అదాని తరపున రికమెండ్ చేశారు అని వచ్చినప్పుడు ఎన్నికల ప్రచారంలో అది ఒక పాయింట్ చేసి తీసుకోలేదు.
ట్రేడింగ్ని మొత్తం మార్చేశాడు.
కాబట్టి అదాని మీద అనేక ఆరోపణలు ఆధారాలు వచ్చినా ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం స్పందించలేదు. అసలు అదాని మోదీ 2014లో ప్రధాని అయిన తర్వాతే ఆయన శరవేగంతో పెరిగాడన్నది అటు ఆర్థిక రాజకీయ వర్గాలకు ఇద్దరికి తెలిసిన విషయం.
తెలిసిన విషయం.
అటు అదాని ఇటు అంబానీ, మధ్యలో ప్రధాని నేను ఊరికే అంటూ ఉంటాను, కానీ నిజానికి అదానికి మొగ్గు చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మోదీ కాపాడుతారా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇరకాటం కూడా అదే.
అంటే నేను అడిగేది ఏంటంటే sir, legality of the summons issued by the US courts
Number one is they are not applicable unless India accept, that is number one. అసలు number two major issue whether they apply to India అన్నట్టు. ఎక్స్ట్రాడిషన్ ట్రీటీ లాంటిది ఉంటే తప్ప ఉండాలి, అది లేదు.
ఉండాలి. ఖైదీలు, నేరగాళ్ళు, నిందితుల అప్పగింత
అంటే ఉంది కొంతవరకు భారతదేశానికి ఉండకపోయినా, ఇప్పుడు ఉదాహరణకు నిజ్జర్ కేసులో వాళ్ళని పంపించమని, వాళ్ళని పంపించరు. అమెరికాకు పూర్తిగా లేదు, బ్రిటన్తో ఉన్నంత లేదు మనకు అమెరికాతో.
లేదు. అవును.
ఇంకా మూడోది అసలు వర్తించదు అనుకోండి. ఇప్పుడు మన దగ్గర యూనియన్ కార్బైడ్ కేసు జరిగినప్పుడు అండర్సన్ అనేవాడిని
ఏం చేయగలిగాం
ఏం చేయలేకపోయాం కదా మనం. వాడు నిజానికి ప్రాణాలు కూడా పోయాయి, డబ్బుల సంగతి అలా ఉంచి వేల మంది, దేశం ఒక్కసారిగా ఇదైంది. అప్పుడే 1984 ఎన్నికలు. కాబట్టి ఇక్కడ కీలకంగా మనం చెప్పాలంటే అమెరికాలో అవినీతి, వాళ్ళ కంపెనీల యుద్ధము, వాణిజ్య యుద్ధంలో ఈయన పేరు బయటకు వచ్చింది. కానీ భారతదేశంలో రాజకీయ యుద్ధంలో ఇది ప్రధానమైంది. అయినా కానీ అదాని మీద మోదీ ప్రభుత్వం చర్య తీసుకునే, చొరవ తీసుకునే అవకాశం కూడా పెద్దగా లేదు.
అంటే వాళ్ళకి చొరవ ఉంటుందో లేదో తెలియదు కానీ ఈయన అడగటానికి ఈయనకు మొహమాటాలు ఉంటాయి కదా చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళని అడగాలంటే.
ఎవరికి? ఆ సెకండ్ స్టేజ్లో చంద్రబాబు దగ్గరికి వస్తున్నాను నేను. మోదీ చర్య తీసుకునే అవకాశం లేదు. ఇప్పుడు చంద్రబాబు మోదీ ప్రభుత్వంలో భాగం కదా, NDA. He's not just Telugu Desam అధినేత కాదు, ఆంధ్రప్రదేశ్కు పరిమితం కాదు. ఇందాక మీరు పవన్ కళ్యాణ్ గురించి అంటున్నట్టుగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు కూడా మోడీ టీంలో ఉన్నారు. మోడీ టీంలో మీరు ఉన్నప్పుడు మోడీతో అంత అనుబంధంగా దాదాపు సియామీస్ కవలల్లాగా ఉన్నటువంటి అదాని కూడా అక్కడ భాగం అవుతారు. అందుకనే ఇప్పుడు కీలకమైన మూడో భాగం. కానీ ఆశ్చర్యం ఏమంటే ఏమీ జరగలేదు. ఈరోజు కూడా నేను చూస్తున్నాను, మళ్ళీ ఇప్పుడు జగన్ ఆ మర్మం ఏంటి అని వీళ్ళు ఆంధ్రజ్యోతి హెడ్డింగ్, వాస్తవాలు దాచేసే అడ్డగోలు రాతలా అని ఇది సాక్షి. అంటే ఏమి కాలేదని ఇద్దరు ఈ సెక్ సోలార్ కార్పొరేషన్ అని అంటుంటారు. ఇక్కడ ప్రశ్న ఎక్కడ వస్తుందంటే అండి, జగన్ ఆ మర్మం ఏంటి అని అడిగినప్పుడు ఆ సోలార్ కార్పొరేషన్ కూడా అడగాలి కదా.
అడగాలి.
ఇప్పుడు మీరు ఎంతసేపటికి అది అంత దిష్టి బొమ్మలాగా దాన్ని పెట్టారు. అక్కడ రాష్ట్రాల మధ్య ఒప్పందాలు ఇవన్నీ కుదుర్చుకోవడాలు ఇవన్నీ అయినప్పుడు కాబట్టి జగన్ మీద, జగన్ ప్రభుత్వం మీద చర్య తీసుకోండి, వాళ్ళ సమర్థనలు పక్కన పెట్టండి. కానీ సెక్ ఏం చేసింది, కేంద్రం ఎందుకు చేసింది, కేంద్రానికి ఏమీ ఆసక్తి లేకపోతే అసలు మొదటే ఎక్కువ ధర ఎందుకు ప్రతిపాదించారు వాళ్ళు చెప్పాలి కదా. బాబు గుజరాత్లో రూపాయి 49 పైసలకే తీసుకుంటున్నారు, మీరెందుకు 2 రూపాయలు 40 పైసలు, ఇది మీకు నష్టం అని ఎందుకు చెప్పలేదు కేంద్ర ప్రభుత్వం?
ఇక్కడ 2 రూపాయలు.
ఇంకెందుకు ఒక సంస్థ? ఇప్పుడు టీమిండియా అని లేకపోతే అన్ని రాష్ట్రాల మధ్య అద్భుత సమన్వయం అన్న విశ్వగురువులు అనేవాళ్ళు రాష్ట్ర గురువులు కాదా? ఈ రాష్ట్రానికి చెప్పరా అంటే దాటవేతలు కుదరవు వాసు. ఇక్కడ సమస్య అంతా ఏమంటే ఒకటే న్యాయం. ఇప్పుడు మూడో పాత్ర చంద్రబాబు, కేంద్రము జగన్, ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి. మీరు
వస్తా ఉంది, అది కూడా ఉందండి.
యాక్చువల్లీ ఇప్పుడే మాట్లాడచ్చు. బాలినేని శ్రీనివాసరెడ్డి రాత్రి నా దగ్గరికి ఫైల్ వచ్చింది, నేను సంతకం పెట్టాను మంత్రివర్గంలో.
I was forced to sign on that అన్నాడండి ఆయన.
తర్వాత ఫోర్స్డ్ అనే మాట వాడినట్లేరు. అంటే ఇది కాదు, అసలు ఫోర్స్లోనే పనిచేసామని ఆయన ఫిలాసఫీ. జగన్ ప్రభుత్వంలో మాకు అంత స్వేచ్ఛ ఏమి ఉండేది కాదు, మంత్రులందరం కూడా సంతకాలు పెట్టాల్సి వచ్చింది, పెట్టాము. ఆ శ్రీకాంత్ వాళ్ళు చూసుకొని ఉంటారు.